శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు సుశీలమ్మ గారి వీలునామా. రావి ఎస్ అవధాని గారు రచించారు. కథ విందాము. ఏవండి, మీ నాన్నగారికి ఈ వయసులో అంత పంతం పట్టింపు ఎందుకు? సంసారం అన్న తర్వాత కుటుంబంలో నలుగురు ఆడవాళ్ళు ఒక చోట చేరితే కష్టసుఖాలు సుఖదుఖాలు పంచుకుంటారు. అవన్నీ వెంటనే వదిలేస్తారు. వారి మాటలు విని వాటినే పట్టుకొని శపథాలు చెయ్యటం, మనుషుల మీద ద్వేషాలు పగలు పెంచుకోవటం ఏం బాగుంటుంది చెప్పండి. ఇంతకీ మామయ్య గారి కోపం ఎవరి మీద? కొడుకు మీద, కోడలి మీద, లేక మనవళ్ళ మీద అంది సునీత. చూడు సునీత, మా నాన్నగారి స్వభావం గురించి మీకు అంటే నీకు, మీ నాన్నగారికి, మీ అమ్మగారికి ముందే చెప్పాను. అయితే మీరెవరూ నా మాటలు పట్టించుకోలేదు. చాలా తేలికగా తీసుకున్నారు. ఆయన ఎంత ఉదారంగా ఉంటారో అంత పట్టుదల కనపరుస్తారు. ఆత్మాభిమానం ఎక్కువ అన్నాడు రాజారాం. కాదనలేదండి, ఏదో పొరపాటు జరిగింది, నోరు జారింది. అది ఆయనకు తప్పు అనిపించింది. పెద్దవారు కనుక నాలుగు చివాట్లు వేసి వదిలేయాలి. తప్పులు క్షమించటమే పెద్దరికం. తప్పు చేసిన వారికది పెద్ద శిక్ష. సరే, అది వదిలేయండి. ఉన్న ఒక్కగానొక కొడుకు తండ్రిని పట్టించుకోలేదు, కోడలు ఆలనా పాలనా చూడటం లేదు అని లోకులు అయినా వారంతా మనల్ని తప్పు పడతారు. అంచేత మీకు పిల్లలకు మూడు రోజులు సెలవులు వచ్చాయి కదా, మరో మూడు రోజులు సెలవు పెట్టండి. అందరం కలిసి భవానీపురం వెడదాము. మామగారి యోగక్షేమాలు తెలుసుకుందాం. వారిని ఒప్పించి మనతో కూడా ఇక్కడికి తీసుకువద్దాం. ఏమంటారు అంది సునీత. భార్య సూచన కాదనలేకపోయాడు. రామశర్మ సుశీలమ్మ దంపతుల ఏకైక కుమారుడు రాజారాం. రామశర్మ పూర్వీకులు భవానీపురం జమీందారులు. అయితే వారు తరతరాలుగా తమ స్థిర చరాస్తులను దాన ధర్మాలకు, గుడులు గోపురాలు కట్టించటం కొరకు, వాటి నిర్వహణ కోసం రాజకీయాలకు హరింపజేసి రామశర్మ చేతికి పాతిక ఎకరాల మాగాణి, ఐదు ఎకరాల కొబ్బరి తోట వచ్చింది. ఎందరు ఎన్ని విధాలుగా చెప్పినా రామశర్మ రాజకీయాల జోలికి పోలేదు. డిగ్రీ చదువుకొని వ్యవసాయం చూసుకుంటూ బీదవారికి విద్యాదానం చేస్తున్నాడు. సుశీలమ్మను వివాహం చేసుకున్నాడు. సుశీలమ్మ కన్నవారు సంపన్నులే. వివాహ సమయంలో కూతురికి ఏడు వారాల నగలు, బాలతొడుగు పెట్టారు. అంతేకాదు, పసుపు కుంకుమల నిమిత్తం ఆమె పేర భవానీపురంలో పది ఎకరాల మాగాణి, ఐదు ఎకరాల పండ్ల తోట కొని ఇచ్చారు. సుశీలమ్మ చదివింది హై స్కూల్ చదువైనా ఆమెకు లోకజ్ఞానం ఎక్కువ, మనస్తత్వం బాగా తెలుసు. దాన ధర్మాల్లో భర్తకు తీసిపోదు.
రాజారాం ఇంజనీరింగ్ మాస్టర్ డిగ్రీ తీసుకుని అదే కాలేజీలో ప్రొఫెసర్ జాబ్ సంపాదించాడు. తన క్లాస్మేట్ సునీతను ప్రేమించి పెళ్లి చేసుకోవాలని ఈ విషయం తన తల్లిదండ్రులకు చెప్పాడు. సునీత తండ్రి కాలేజీ లెక్చరర్. కులం గోత్రం అన్నీ సరిపోవడంతో రాజారాం తల్లిదండ్రులు అభ్యంతరం చెప్పలేదు. సంప్రదాయం ప్రకారం పిల్లను చూడ్డానికి రమ్మనమని సునీత తల్లిదండ్రులు పంకజవల్లి, సుందరరావులు రామశర్మ దంపతులను ఆహ్వానించారు. పిల్లలు ఇద్దరూ ఇష్టపడ్డారు. ఇక పెద్దలు చూడవలసింది కులం, గోత్రం, జాతకాల పొంతన. అవి కూడా నప్పాయి. ఇక మేము వచ్చి చేసేదేముంది అన్నారు రామశర్మ దంపతులు. కాగా సునీత తల్లిదండ్రుల బలవంతం మీద పిల్లను చూడ్డానికి వెళ్ళారు. కోడలికి వివాహ సమయంలో తాము పెట్టాల్సిన నగల గురించి తెలుసుకునేందుకు సుశీలమ్మ, మీ అమ్మాయికి ఇంతవరకు నగలేం చేయించారు అని అడిగింది. మా అమ్మాయి పల్లెటూరులో పుట్టలేదు, పట్నంలో పుట్టి పెరిగింది. పట్నంలో నాగరికులెవరు గంగిరెద్దులాగా నగలు దిగవేసుకొని తిరగరు. మా అమ్మాయికి మేమిచ్చిన అమూల్యమైన ఆభరణం చదువే అంది పంకజవల్లి గర్వంగా. ఆ మాటలకు సుశీలమ్మ మనసు చివుక్కుమంది. అది కాదండి మా అమ్మగారి ఉద్దేశం అని ఏమో చెప్పబోయాడు రాజారాం. మాట మధ్యలోనే కొడుకును మాట్లాడవద్దని సైగ చేసి వారించింది సుశీలమ్మ. పెళ్లికి ముహూర్తాలు నిర్ణయించుకొని వచ్చారు. వివాహానంతరం గృహప్రవేశం, గ్రామ సంతర్పణ, అన్నదాన కార్యక్రమాలు ఎంతో వైభవంగా జరిపించాలని రామశర్మ గారు భవానీపురంలో అన్ని ఏర్పాట్లు చేశారు. అయితే వివాహానంతరం గృహప్రవేశం, రిసెప్షన్ గ్రామంలో కాదు పట్టణంలో జరిపించాలని, అది కూడా మీ కొత్త బంగళా అయితే మీ కొలీగ్స్ అంతా వస్తారని పంకజవల్లి కూతురు సునీత చేత రాజారాంకు చెప్పించి బలవంతంగా నొప్పించి తన పంతం నెగ్గించుకుంది. తెలుసుకున్న రామశర్మ ఎంతో బాధపడ్డారు. అల్లుడిని తన చెప్పు చేతల్లో పెట్టుకున్నందుకు పంకజవల్లి మురిసిపోయింది. శ్రావణమాసం పూజలకు కూతుర్ని భవానీపురం తీసుకొని వచ్చింది పంకజవల్లి. వారికి రాజారాం తన తల్లికి ఆమె కన్నవారు వివాహ సమయంలో పెట్టిన ఏడు వారాల నగలు, పసుపు కుంకుమ నిమిత్తంగా కొని ఇచ్చిన భూములు చూపించాడు. సుశీలమ్మగారి నగలు చూసి తల్లి కూతుర్లు చకితులయ్యారు. ఆ నగలన్నీ తన కూతురు పరం చెయ్యాలని పంకజవల్లి కూతుర్ని ఉసిగొలిపింది. అత్తగారిని కాకాపట్టి మంచి చేసుకోమని చెప్పింది. తను కూడా వియ్యపురాలిని మంచి చేసుకొని అభిమానం చూరగొనాలని ప్రయత్నించసాగింది.
రామశర్మ గారు తన కొడుక్కు ఉద్యోగం రాగానే పట్టణంలో పెద్ద బంగళా కొని దానిలో అన్ని వసతులు కల్పించారు. కారు కూడా కొని ఇచ్చారు. సుశీలమ్మ కోడల్ని, ఆమె చర్యలని నిశితంగా గమనించింది. తన అభిప్రాయాలను భర్తకు చెప్పింది. రాజారాం దంపతులకు ఇద్దరు కొడుకులు పుట్టారు. పెద్ద మనవడికి ఎనిమిదేళ్లు, చిన్న మనవడికి ఐదేళ్లు రాగానే రామశర్మ గారు తన భార్య సలహా ప్రకారం తనకు వంశపారంపర్యంగా సంక్రమించిన స్థిర చరాస్తులు అమ్మి ఆ సొమ్ము ఇద్దరు మనవల పేర బ్యాంకులో వేసి రాజారాంని గార్డియన్గా పెట్టారు. తండ్రి చర్యలు అర్థం కాక రాజారాం ఎంతో విచారించినా సునీత పరమానందం చెందింది. ఇది జరిగిన కొద్ది రోజులకే సుశీలమ్మ గారు గుండెపోటుతో మరణించారు. బంధువులు, చుట్టాలు, స్నేహితులు వచ్చి రామశర్మ గారిని పరామర్శించి తమ సానుభూతి తెలిపి పదకొండు రోజులుండి కర్మకాండ జరిపించి వచ్చిన వారంతా తిరుగు ప్రయాణమయ్యారు. పంకజవల్లి కూతురుతో, అమ్మా, మేము బయలుదేరుతున్నాం, అల్లుడు గారు ఏరి, మీ ప్రయాణం ఎప్పుడో అని అడిగింది. ఏమోనమ్మా, ఇంకా తెలియదు, మామగారిని అడగాలి. ఆయన్ని ఈ కష్ట సమయంలో ఒంటరిగా వదిలి వెళ్ళలేం కదా. ఆయన పట్నం ఎప్పుడు వస్తారో అడగాలి. ఆయన బాగోగులు ఇక మీదట చూసుకోవాల్సిన బాధ్యత మాదే కదా అంది సునీత. అవును తల్లి, ఇక నీ జీవితాంతం ఆ ముసలాయన సేవలు నీకు తప్పవు అంది పంకజవల్లి సానుభూతితో. అటుగా వస్తున్న రామశర్మ చెవిన వారి సంభాషణ పడింది. ఆయన మనసు ఎంతగానో గాయపడింది. చూడమ్మా, మీ అమ్మాయి జీవితాంతం మామగారికి సేవలు చేయాల్సిన అవసరం రాదు. నేను రానియను. ఈ క్షణం నుంచి మీ అమ్మాయి గడపలో నేను ఏనాడు కాలు మోపను. ఆమె చేతి మంచినీరు కూడా ముట్టను. మీరు నిశ్చింతగా ఉండండి. అదే విషయం మీరు మీ అమ్మాయికి కూడా చెప్పండి అన్నారు. అతని మాటలు విని వారు కంగు తిన్నారు. కోడలి మీద తన భార్య వెలిబుచ్చిన అభిప్రాయం నిజమేననిపించింది రామశర్మకు. రాజారాంకి ఈ విషయం తెలిసి ఎంతో బాధపడ్డాడు. ఇక మీదట మా నాన్నగారు తన జీవితంలో నా ఇంటి గడప తొక్కరు అన్నాడు ఎంతో వేదనతో. అదేమిటి బాబు అలా అంటావు? ఇప్పుడు ఏమైందని అలా దిగులు పడతావు అని ఏమో చెప్పబోయింది పంకజవల్లి. మా నాన్నగారి పంతం పట్టింపు మీకు తెలియవండి. ఆయన ఎంత ఉదారులో అంత మాట పట్టింపు మనిషి అన్నాడు రాజారాం. సంవత్సర కాలం గిర్రున తిరిగిపోయింది. రాజారాం భార్య సలహా ప్రకారం కుటుంబంతో భవానీపురం చేరుకున్నాడు.
బాబుగారు, సిన్నబుగతగోరు, కోడలమ్మగోరు, మనవలు కార్లో వచ్చేసినారండి అని బిగ్గరగా కేక పెట్టి బయట కారు వద్దకు వెళ్ళి వారి సామాన్లు లోనికి తెచ్చాడు వీరయ్య. ఆవరకే రాజారాం సునీత లోనికి వచ్చి రామశర్మ గారికి పాదాభివందనం చేసి ఆశీస్సులు పొందారు. మనవళ్ళిద్దరూ వచ్చి తాతగారిని వాటేసుకున్నారు. వంటావిడ సీతమ్మ వచ్చి వారిని పలకరించి కాఫీ పలహారాలు ఏర్పాటు చేసింది. మర్నాడు ఉదయమే సుందరం అతని భార్య పంకజవల్లి వచ్చారు. వారి రాకకు రామశర్మ, రాజారాం ఎంతో ఆశ్చర్యపోయారు. మరేమీ లేదు అన్నయ్య గారు, మీ యోగక్షేమాలు అల్లుడు గారు అమ్మాయి ద్వారా తెలుసుకుంటున్నాం. అయినా ఉండబట్టలేక స్వయంగా ఓ మారు మిమ్మల్ని చూసి పోదామని వచ్చాము అంది పంకజవల్లి లౌక్యంగా. సునీత తల్లి ప్రోద్బలంతో అత్తగారి ఏడు వారాల నగల గురించి భర్తను అడిగింది. వాటి గురించి రాజారాం తండ్రిని అడిగాడు. అవి బ్యాంకు లాకర్లో ఉంటాయి. నువ్వు మీ అమ్మే కదా ఆపరేట్ చేసేది. లాకర్ కీ ఇదిగో తీసుకొని వెళ్ళి చూడు అన్నారు. రాజారాం బ్యాంకు లాకర్ కీ తీసుకొని వెళ్ళి లాకర్ తెరిచి చూశాడు. అందులో నగలు లేవు. ఒక సీల్డ్ కవర్ ఉంది. దానిని తీసుకొని వచ్చి తండ్రికి చూపించి విషయం చెప్పాడు. రామశర్మ అచ్చెరు పొంది కొడుకుతో దానిని తెరిచి చూడమన్నారు. రాజారాం కవరు తెరిచి కాగితాలు బయటకు తీసి చదివాడు. అది సుశీలమ్మ గారి వీలునామా. మాకు ఆడపిల్లలు లేరు కనుక కూతురైనా కోడలైనా మా రాజారాం భార్య మాత్రమే. మా కన్నవారు నాకు వివాహ సమయంలో బాలతొడుగుగా ఏడు వారాల నగలు పసుపు కుంకుమ నిమిత్తంగా పది ఎకరాల మాగాని, ఐదు ఎకరాల పండ్ల తోటలు ఈ భవానీపురంలో నా పేర కొని ఇచ్చారు. ఇవన్నీ కోడలికి ఇవ్వాలనుకున్నాను. కాగా మా కోడలు సునీతకు అత్త మాటలంటే గౌరవం, భక్తి, అభిమానం ఏమాత్రం లేవని అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. పట్టణంలో పుట్టి పెరగటం వల్ల ఆమెకు పల్లెటూరి వారంటే చులకన, చదువులేని వారని చిన్నచూపు, వృద్ధాప్యంలో మమ్మల్ని ఆదరిస్తుందనే నమ్మకం లేదు. చేతిలో డబ్బుండి పిల్లల చేత నిరాదరణ పొందిన వారి కోసం మా పినతండ్రి కొడుకు పట్టణంలో అన్ని వసతులు సౌకర్యాలతో ఓల్డేజీ హోము నిర్మించతలపెట్టి ఆ విషయం నాతో చర్చించాడు. అతడు తలపెట్టిన ఈ మంచి కార్యక్రమం నాకు బాగా నచ్చింది. నేను అతనితో చేయి కలిపాను, భాగస్వామిగా చేరాను. నా ఏడు వారాల నగలు అమ్మి అతనికి ఆ సొమ్ము ఇచ్చాను. మా కోసం హోంలో గదులు కేటాయించుకున్నాము. నా పేర ఉన్న పొలాల ఫల సాయంలో శాలీన హోంకు లక్ష రూపాయలు ఇవ్వాలని, మా తదనంతరం ఆ భూములు హోంకు చెందాలని ఈ నా వీలునామా రాయించి రిజిస్ట్రేషన్ చేయించడమైనది. వీలునామాలోని వివరాలు విని అంతా కొయ్యబారిపోయారు.
ఈ కథ ఇంతటితో సమాప్తమండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ధన్యవాదములు.